పూర్తి వివరాల కోసమై స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి. షరతులు వర్తిస్తాయి. ఈ semi automatic hydraulic double die multipurpose paper plate making మిషన్లో మనము రకరకాల డైలు కొనుక్కొని బొఫే ప్లేటు లేదంటే హోటల్ పార్సల్ కంటే పల్చటి పతలా ప్లేట్స్, స్నాక్స్ ప్లేట్స్, డోనా కప్పులు తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్లో టీ కప్పులు తయారు చేసుకోలేమని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. మనం మిషన్ కొనుక్కొని రా మెటీరియల్ కొనుక్కొని తయారు చేసుకున్న ప్లేట్స్ మన సొంతంగా అమ్ముకునే విధానం ఉంటేనే వ్యాపారం మొదలు పెట్టవలసిందిగా తెలియజేస్తున్నాను. సో ఈ multipurpose all in one all type of paper plate making మిషన్లో 13 ఇంచుల బఫే ప్లేట్లు కానీ లేదంటే 14 ఇంచుల బఫే ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్ట్రా డైలు కొనుక్కొని పల్చటి పతలా ప్లేట్స్ కూడా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా వ్రింకిల్ డైస్ ఎక్స్ట్రా డైల్ కొనుక్కొని మనం స్నాక్స్ ప్లేట్స్ అని, టిఫిన్ ప్లేట్లని, డోనా కప్పులని తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. దీనికి వచ్చే 2 HP మోటార్ని ఇంటి కరెంటు కాకుండా దీనికి సపరేట్గా కమర్షియల్ కేటగిరీ 2 మీటర్ ఫిట్ చేసుకోవడం వలన భవిష్యత్తులో మనకి ఎలాంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను. సో 13 ఇంచుల బఫే ప్లేట్లు కానీ మనకు 14 ఇంచుల బఫే ప్లేట్లు కావాలనుకుంటే ఎక్స్ట్రా డైలు కొనుక్కోవాలి. అదేవిధంగా buffet plate zigzag design model కావాలనుకుంటే ఎక్స్ట్రా డై కొనుక్కొని డైలు కొనుక్కొని మనం ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. హోటల్లో పార్సల్ కట్టే సిల్వర్, గోల్డ్ పల్చని పతల ప్లేట్స్ కూడా డైలు కొనుక్కొని మార్చుకొని చేసుకోవచ్చు. అదేవిధంగా టిఫిన్ ప్లేట్లు కావాలనుకుంటే వ్రింకిల్ డైల్స్ కొనుక్కొని మనం ఈ మిషన్లో తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను.